ఒక బిగ్ BreakingNews అయితే చూస్తున్నాం. అనుకున్నట్టుగానే పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం అయితే చవిచూసింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ గత కొద్ది రోజులుగా తీవ్ర కసరత్తు అయితే చేసింది. ఎలాగైనా పులివెందుల, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అడ్డా, జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందుల్లో అక్కడ జడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని వరుసగా వ్యూహాలు పన్నినా, కుట్రలు చేసినా, ఏం చేసినా ఎట్టకేలకైతే ఆ స్థానాన్ని తన ఖాతాలో అయితే వేసుకుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల జడ్పీటీసీ స్థానం ఇప్పుడు టీడీపీ ఖాతాలోకి చేరిపోయింది. ఆ పార్టీ తరపున అక్కడ అభ్యర్థిగా మారెడ్డి లతారెడ్డి 6,735 ఓట్ల సాధించారు. సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం 683 ఓట్లు మాత్రమే వచ్చాయి. నిజంగా ఇది చాలా ఘోర పరాజయం అని చెప్పాలి. దీంతో ఆమె 6,052 ఓట్లతో ఘన విజయం సాధించారు. దీనిపై ఇంకా వాస్తవానికి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ముందుగానే విశ్లేషించుకుంది ఏం జరుగుతుంది ఏంటి అనేది. పులివెందుల్లో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కుటుంబం అక్కడే ఉంది, వైఎస్ కుటుంబం అక్కడే ఉంది, ఎవరు ఏం చేయలేరు అనుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ విజయం సాధించలేదు అనుకున్నారు. కానీ పులివెందుల లాంటి చోట్ల ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేసింది, అది కూడా భారీ ఓట్లతో. ఎందుకంటే అక్కడ ఓట్లే మొత్తం అన్నీ కలిపితే 10,000 ఓట్లు. ఆ 10,000 ఓట్లలో పోలేని 70% ఓట్లు. ఆ 70% ఓట్లలో కనీసం ఒక 2,000 3,000 ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీ సంపాదించుకోలేకపోయింది. కేవలం 683 ఓట్లకు మాత్రమే పరిమితం అయిందట. అంటే ఎంత దారుణాతి దారుణమైన పతనానికి వెళ్ళిపోయింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గమైన పులివెందుల్లో. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి 6,735 ఓట్లయితే సాధించారు. ఒక ఘన విజయం అయితే దక్కించుకుంది తెలుగుదేశం పార్టీ. ఇవి రేపొద్దున్న భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలకి ఎలాంటి సంకేతంగా చూడాలి? అలాగే ప్రస్తుతం దాదాపు 14 నెలల కూటమి పరిపాలనకి ఇప్పటికే వాళ్ళు సుపరిపాలన తొలి అడుగు అనే పేరుతో ప్రజల్లోకి వెళ్తున్న నేపథ్యంలో దానికి ఒక రకంగా ఈ ఎన్నిక లేదంటే ఈ ఎన్నిక ఫలితాలు నిదర్శనం అని అనుకోవాలా సుపరిపాలనకి? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అయితే అదే చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ఫైనల్గా ఊహించని దెబ్బ, అతి ఘోర పరాజయం వైఎస్ఆర్సీపీ, అది కూడా Jagan సొంత నియోజకవర్గంలో చవిచూడాల్సి వచ్చింది.